ఎడ్వర్డ్ మరియు జూలియా సౌత్ అమెరికా దేశానికి చెందినవారు. బేసికల్గా సౌత్ అమెరికా దేశానికి చెందినవారు నల్లగా ఉంటారు. ఎడ్వర్డ్ ఒక ప్రభుత్వ స్కూల్ టీచర్ కాగా జూలియా మరో ప్రభుత్వ స్కూల్ టీచర్. వీరిద్దరూ ఒకే ప్రభుత్వ రవాణా ద్వారా రోజు ప్రయాణం చేసేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరిపై ఒకరికి ఆకర్షణ కలిగి ప్రేమలో పడ్డారు. ఇరువైపుల తల్లిదండ్రులు వీరి ప్రేమను అంగీకరించి వారిద్దరికీ పెళ్లి జరిపించారు. రిచర్డ్ మరియు స్టెల్లా నార్త్ అమెరికా దేశానికి చెందినవారు. సహజంగా నార్త్ అమెరికా దేశీయులు నల్లగా ఉంటారు. వీరిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వీరి పెళ్లి తల్లిదండ్రుల సమ్మతితో జరిగింది. పెళ్లి తర్వాత రిచర్డ్ స్టెల్లా కుటుంబం మరియు ఎడ్వర్డ్ జూలియా కుటుంబం కాలిఫోర్నియాకి షిఫ్ట్ అయ్యారు. పెళ్ళైన 3 నెలల తర్వాత జూలియా మరియు స్టెల్లా ఇద్దరూ ఒకేసారి గర్భం దాల్చారు. డెలివరీ కోసం ఇద్దరూ ఒకే హాస్పిటల్లో వైద్య పరీక్షల కోసం వెళ్ళేవారు. కానీ ప్రతిసారి సమయాల భేదం వల్ల వారిద్దరూ ఒక్కసారి కూడా ఎదురుపడలేదు. గర్భధారణ 9వ నెలకు చేరుకున్నప్పుడు జూలియా మరియు స్టెల్లా ఇద్దరూ డెలివరీ కోసం అదే హాస్పిటల్లో చేరారు. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ రూమ్లో ఉన్న సమయంలో పక్క పక్క బెడ్స్లో వారిని ఉంచారు. అప్పుడే వారిద్దరూ ఒకరికొకరు పరిచయం అయ్యారు. డెలివరీ సమయంలో జూలియా మరియు స్టెల్లా ఇద్దరికి ఆడపిల్లలు పుట్టారు. కానీ డెలివరీ అనంతరం వారిద్దరూ 2 గంటల పాటు స్పృహ కోల్పోయారు. స్పృహలోకి వచ్చిన తర్వాత తమ చిన్నారులను చూసి చాలా ఆనందపడ్డారు. వారి సంతోషం మాటల్లో చెప్పలేనిది. 2 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇరు కుటుంబాలు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయాయి. ఇలా కాలం గడిచిపోతుంది. ఎడ్వర్డ్ కూతురు రీటా మరియు రిచర్డ్ కూతురు రోజీ ఒకే స్కూల్లో చేరారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఎడ్వర్డ్ కూతురు రీటా నల్లని రంగులో పుట్టింది. ఇది జీన్స్ కారణం అయ్యి ఉండవచ్చని వారు భావించారు. రీటా ప్రతి విషయంలోనూ అభివృద్ధి చెందుతూ వాళ్లకు సంతోషాన్ని పంచుతుంది. ఇక రిచర్డ్ కూతురు రోజీ మాత్రం తెల్లని రంగులో పుట్టింది. ఆమె రూపం క్రమం క్రమంగా మరింత అందంగా మార్పు చెందింది. దీనిని కూడా రిచర్డ్ కుటుంబం పూర్వీకుల నుండి వచ్చిన జీన్స్ అని భావించారు. రోజులు గడుస్తూ ఉండగా రోజీ 18 సంవత్సరాల వయసుకు చేరుకుంది. ఆమె అందం మరింత పెరుగుతూ ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించేలా చేసింది. కానీ ఈ సమయంలో రిచర్డ్ మధ్యలో అనుమానాలు మొదలయ్యాయి. రోజీ నిజంగా తన కూతురా అనే ప్రశ్న రిచర్డ్ను కంటి మీద కునుకు లేకుండా చేసేది. ఈ సందేహం రిచర్డ్ కుటుంబంలో కొత్త మలుపు తేవబోతుందేమో చూద్దాం ఫ్రెండ్స్. రోజీ నిజంగా తన కూతురా అనే ప్రశ్న అతడిని భయపెట్టేది. ఈ సందేహం నివృత్తి చేసుకోవడానికి రిచర్డ్ తనకి మరియు రోజీకి DNA test చేయించాడు. రిపోర్ట్ చూసిన తర్వాత రిచర్డ్ షాక్కి గురయ్యాడు. రోజీ తన బిడ్డ కాదని DNA test స్పష్టంగా తెలియజేసింది. ఇక రిచర్డ్ తీవ్ర ఆందోళనకి మరియు మనస్తాపానికి గురయ్యాడు. అతడు తన భార్య స్టెల్లాను తీవ్రంగా ప్రశ్నించాడు. అది వారిద్దరి మధ్య పెద్ద గొడవలకు దారితీసింది. చివరికి ఈ వివాదం చిలికి చిలికి గానివా అయ్యి డైవర్స్కి కారణమైంది. డైవర్స్ తర్వాత రిచర్డ్ వేరుగా మరియు స్టెల్లా రోజీ వేరుగా జీవించడం ప్రారంభించారు. ఇదిలా ఉండగా రోజు మరియు రీటా ఇద్దరూ ఒకే కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అదే రోజున వారి పుట్టినరోజు కూడా జరిగింది. గ్రాడ్యుయేషన్ వేడుకకు రీటా తల్లిదండ్రులు ఎడ్వర్డ్ మరియు జూలియా హాజరయ్యారు. మరోవైపు రోజీ తల్లి స్టెల్లా కూడా హాజరైంది. ఆ వేడుకలో రీటా తల్లి జూలియాను చూసినప్పుడు స్టెల్లాను ఆమెను ఎక్కడో చూసినట్లుగా గుర్తుకు వచ్చింది. అప్పట్లో డెలివరీ సమయంలో జూలియా మరియు స్టెల్లా ఒకే హాస్పిటల్, ఒకే గదిలో పక్కపక్కన బెడ్స్లో ఉండటం, ఆ తర్వాత స్పృహ కోల్పోవడం, ఇదంతా స్టెల్లాకు ఫ్లాష్ బ్యాక్ మొత్తం జ్ఞాపకం వచ్చింది. ఎక్కడైనా వారి పిల్లలు తారుమారు అయ్యారా అనే అనుమానం స్టెల్లాలో కలిగింది. ఈ అనుమానం నివృత్తి చేసుకోవాలని స్టెల్లా భావించింది. జూలియాతో స్నేహపూర్వకంగా మాట్లాడి ఆమె ఫోన్ నెంబర్ తీసుకుంది. ఇంటికి చేరుకున్నాక స్టెల్లా జూలియాకు ఫోన్ చేసి తన జీవితంలో జరిగిన సంఘటనలను చెప్పింది. పిల్లల విషయమై క్లారిటీ తెచ్చుకోవడానికి DNA test చేయించాలని జూలియాను ఒప్పించింది. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. రీటా మరియు రోజీ మధ్య సంబంధం ఏమిటి? వారి పుట్టుకలో నిజం ఏమిటి? సో మన కథలో ముందుకు వెళ్దాం. జూలియా మరియు ఎడ్వర్డ్ స్టెల్లా చెప్పిన మాటలు విని DNA test చేయడానికి అంగీకరించారు. ఆసుపత్రికి వెళ్ళి రీటా DNA test చేసి రిపోర్ట్ చూసినప్పుడు వారు షాక్కి గురయ్యారు. రీటా వారి సొంత బిడ్డ కాదని రిపోర్ట్ స్పష్టంగా తెలియచేసింది. దీనితో స్టెల్లా ఒక ఆలోచనకు వచ్చి రీటా డిఎన్ఏను రిచర్డ్ డిఎన్ఏతో మ్యాచ్ చేయించింది. వాళ్ళిద్దరు DNA ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఆ తర్వాత రోజీ డిఎన్ఏను ఎడ్వర్డ్ డిఎన్ఏతో మ్యాచ్ చేస్తే వారిది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఈ నిర్ధారణతో ఆసుపత్రి సిబ్బంది డెలివరీ సమయంలో పిల్లలను తారుమారు చేసిన తప్పును అంగీకరించారు. ఆ సమయంలో ఆసుపత్రి రికార్డులు కూడా దీనిని ధృవీకరించాయి. ఇదంతా తెలుసుకున్న రిచర్డ్ తన భార్య స్టెల్లాను అనవసరంగా అనుమానించినందుకు చాలా కుమిలి కుమిలి బాధపడ్డాడు. తన తప్పును అంగీకరించి స్టెల్లాను క్షమాపణ కోరాడు. ఆ తర్వాత రిచర్డ్ మరియు స్టెల్లా మళ్ళీ కలుసుకుని తమ జీవితం ముందులా కొనసాగించారు. కానీ ఇక్కడ పెద్ద ప్రశ్న వచ్చింది. రీటా మరియు రోజీ ఇక ముందు ఎవరితో ఉండాలి? వారు తమ జన్మనిచ్చిన తల్లిదండ్రులతో ఉండాలా, లేదా వారిని పెంచి పోషించిన తల్లిదండ్రుల వద్దే ఉండాలా? ఎడ్వర్డ్ మరియు జూలియా రీటాను వదిలి పంపించలేకపోయారు. అదేవిధంగా రిచర్డ్ మరియు స్టెల్లా కూడా రోజీని వదిలి పంపించలేకపోయారు. చివరికి ఇరు కుటుంబాలు ఒక నిర్ణయానికి వచ్చి గతంలో మాదిరిగానే ఉండాలని నిశ్చయించుకున్నారు. నలుపు తెలుపు అనే భేదం లేకుండా ఎంతైనా కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్పదని ఈ రెండు కుటుంబాలు నిరూపించాయి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. Thank you for watching friends.